Hello everyone, welcome to Bindu's world. అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. సో వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా. ఇంకా నేను varalakshmi vratham కోసం అయితే preparation అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పూజ సామాన్లు అవన్నీ తీసుకుందామని అయితే పూజా స్టోర్కి అయితే వచ్చానమాట. ఇది వచ్చేసి నాకు మణికొండ ఏరియా పుప్పాలగూడ. అక్కడైతే నేను పూజా స్టోర్కి అయితే వచ్చానమాట. అన్ని వెరైటీస్ ఆఫ్ పూజా ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ప్లాస్టిక్ ఫ్లవర్స్ దగ్గర నుంచి అమ్మవారి విగ్రహాల వరకు కూడా అన్నీ ఉన్నాయన్నమాట. స్టార్టింగ్లో చూపించాను కదా అమ్మవారి విగ్రహాలు ఎంత బాగున్నాయంటే చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదన్నమాట, అంత బాగున్నాయి. సో నేనైతే విగ్రహం అయితే ఏం తీసుకోలేదు ఈసారి, అమ్మవారి ఫేస్ తీసుకున్నాను అనమాట. ఫేస్కి ఇంకా బాడీ లాగా తయారు చేసి శారీ డ్రైపింగ్ చేస్తాను. సో అలా తయారు చేస్తానన్నమాట ఓన్గా. సో నెక్స్ట్ ఇయర్కి అయితే అమ్మవారి విగ్రహం అయితే పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడ పూజ సామాన్లు అయితే అన్నీ మేము కావాల్సిన అన్ని పూజకు సంబంధించినవి కావాల్సిన వస్తువులన్నీ అయితే తీసేసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి బయటనే స్టోర్ బయట సైడ్నే ఫ్లవర్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా తీసుకోవాలి. సో నేను ఇంకా పూజకు సంబంధించి ఒక నా తొమ్మిది బ్లౌజ్ పీసులు కూడా తీసుకున్నాను, ముత్తైదులకి వాయనం కింద ఇద్దామని చెప్పేసి. సో ఇంకా నాకు సరిపోతాయి నైన్ అన్నట్టుగా నేను నైనే తీసుకున్నాను అనమాట. ఇంకా ఒకటి అమ్మవారికి చీరతో పాటు పెట్టిన మిగతావి నేను వాయనం కింద ఇవ్వచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి అమ్మవారి ఫేసెస్ విగ్రహాలు ఎంత బాగున్నాయో కదా. జ్యువెలరీతో పాటుగా కూడా ఉన్నాయన్నమాట విగ్రహాలు. మంచి శారీస్ కట్టడం. కానీ నా నేనైతే ఎక్కువ శాతం మనం ఓన్గా తయారు చే చేయడానికే ప్రిఫర్ చేస్తే మంచిదని నా ఫీలింగ్. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మనం చేసుకునేటప్పుడు మనకు నచ్చిన కొత్త కొత్త చీరలు కొనుక్కొచ్చి అమ్మవారికి కట్టించవచ్చు అనమాట. ఈ విగ్రహాలు తీసుకుంటే ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనం అదే పెట్టుకోవాల్సి వస్తుంది, ఒకటే చీర మీద ఉంటుందన్నమాట. సో అందుకని నేను ఓన్గానే తయారు చేద్దామని అయితే అనిపించింది నాకు. సో ఇంకా సామాన్లు పూజ సామాన్లు అన్నీ తీసుకున్న తర్వాత బయట సైడ్ వచ్చి ఇంకా అరటి చిన్న చిన్న అరటి చెట్లు, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసేసుకున్నాం తీసుకుంటున్నాము. అవన్నీ తీసుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతాను అనమాట. సో ఇది మినీ వ్లాగ్ అయితే నేను preparation మీకు చూపిద్దామని చెప్పేసి ఏమేమి తీసుకుంటున్నాను ఏంటి అనేది మీకు చెప్దామని అయితే ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వ్రతం వ్లాగ్ కూడా చాలా పెద్దగా ఉండబోతుంది, పెట్టేస్తాను అది కూడా. సో అప్పటి వరకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.